హాయ్. ఈ రోజుల్లో రియాలిటీ అనేది ఎవ్వరికీ ఇష్టం ఉండదు. ఫేక్ పర్సన్స్, ఫేక్గా మాట్లాడేవాళ్ళు, ఒకటికి ఇంకొకటి చెప్పేవాళ్ళు, అంటే యాక్టింగ్లోనే బాగా మునిగిపోయి జీవించేసే వాళ్ళు మాటలు అందరికీ ఎంత స్వీట్గా మధురంగా వినిపిస్తాయి కదా. రియాలిటీగా ఉన్నవాళ్ళు ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. రియాలిటీగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక పెయిన్ పెయిన్ వస్తూనే ఉంటుంది. ఎందుకు అంటే రియాలిటీలోనే ఉంటున్నాం కదా, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతుంటాయి అని ఒక పెయిన్. సో ఆ రియాలిటీలోని మనం పెయిన్స్ ఫేస్ చేస్తూ ఉండాలి. అదే మంచిగా ఈ రోజులు ఎక్కడున్నాయి చెప్పండి. అదేదో ఒక వీడియోలోని వాడు అప్పులు చేసేసి చెల్లి అప్పులు తీరుస్తుంటే పేరెంట్స్ కొన్ని డేస్కి అప్పులు తీరుస్తున్నారు కదా అని హామీ పత్రంగా ఒక థర్టీ సే ఎంతో ల్యాండ్ అంట రాశారంట. సో వాళ్ళ ఇంట్లో డిస్కషన్స్ అవుతున్నాయి, తల్లిదండ్రులని ఇద్దరిని చంపేశాడు ట్రాక్టర్తో. ఈ సొసైటీలో ఏంటంటే ఎక్కువ ఫేక్ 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 ఉంటుంది, రియాలిటీ అనేది చాలా తక్కువ. దాన్నే ఎక్కువ ఆకర్షిస్తారనమాట. ఎందుకంటే అంతటి దేవుడినే విమర్శిస్తుంటారు, ఎన్నో మాటలు అంటుంటారు. మనుషులే మాత్రం మనుషుల మధ్యలో. కానీ ఒక ఒకటి చెప్పనా, మనది ఏ రోజైనా రియాలిటీలో ఉంటామో సమ్ డేస్ కొంత మనం బాధపడవచ్చు, కానీ రియాలిటీ అనేది ఏ రోజుకైనా మనల్ని గెలిపిస్తుంది. అది గెలిపిస్తుంది అంతే, ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు. టు బీ ఫ్రాంక్గా ఉంటే అన్నీ దేవుడు చూసుకుంటాడు. మనం నిజాయితీలో లేనప్పుడు అది దేవునికి కూడా విరుద్ధం కాబట్టి సో మనం జయించలేం. ఇంకొకటి, నేను చాలా ఫ్రాంక్గా ఉంటాను. నాకు ఎవరేమంటే నేను ఒప్పుకోను, ఎవరిని మ్యాక్సిమం అనను. నన్ను అంటే నేను ఒప్పుకోను. కొంతవరకు రెస్పెక్ట్ ఇస్తాను. ఆ రెస్పెక్ట్ మించిపోయారు అనుకోండి, నేను యాక్సెప్ట్ చేయలేను, అంతవరకే. అది ఎంత పెద్దవాళ్ళు అవనివ్వండి, ఎవరవని, దేవుని తప్ప మనిషికి ఎవరికి భయపడుతుంది నేను. ఎందుకు అంటే సృష్టించిన దేవుడే, తీసుకెళ్ళేది ఏ క్షణంలోనైనా దేవుడే, మనిషి చేతిలోని కాదు మనం ఉండేది. కాబట్టి మనుషులకి భయపడే అంత చీప్ క్యారెక్టర్స్లో మనం ఉన్నా అంటే మన లైఫ్ అంతా చీప్గానే ఉంటుంది. సో అందుకనే మనుషుల దగ్గర నేను ఎప్పుడు మా తగ్గించుకుంటాను. బట్ వాళ్ళ రియాలిటీ అనేది మనకు తెలిసేటప్పుడు మెల్లగా సైడ్ అయిపోవడం బెటర్.
డిస్కషన్స్ ఎక్కువ పెట్టుకునే కంటే సైడ్ అయిపోయి మనం సైలెంట్గా ఉంటే మనకి గౌరవం కదా. అందుకనే ఏదైనా జీవితంలో మనం నిజాయితీగా ఉండేటప్పుడు కొన్ని కష్టాలు మనకి వస్తాయి, కానీ దాన్ని భరించేటప్పుడు సో మనం జయిస్తాం. అదే మనం అబద్ధంలో ఉండి మోసకరమైన జీవితంలో మనం బ్రతికితే సో జీవితం అంతా కూడా అదే జీవితం మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఒక అబద్ధం చెప్పామనుకోండి, ఇంకొక అబద్ధం చెప్పాలి, ఇంకొక అబద్ధం చెప్పాలి, అలాగ ఒక అబద్ధానికి అలాగ అబద్ధాలు పేర్చుకుంటా వెళ్తూ ఉండాలి. దానికి ఇంక సమాప్తం ఉండదు. అది నిజం అనుకోండి, ఒకటే ఉంటుంది. నిజం ఎన్నిసార్లు అయినా అది ఒకటే ఉంటుంది. సో ఆ నిజాన్ని మనం ఒక్కటే ఉంటుంది కాబట్టి ఇంకోటి ఇంకోటి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో అది కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా నిజంలోనుంటే దేవుడు మనల్ని అత్యున్నతమైన ఒక మంచి ప్లేస్లో మనల్ని పెడతాడు. అబద్ధంతో వెళ్తే అది మనం ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్తామంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్తాం. సో అది మనకు కావాలా, అవసరమా? లేదు కదా. సో అందరూ కూడా మ్యాక్సిమం బాగాలేదు, పరిస్థితులు ఏవి బాగాలేదు, సొసైటీలో అసలేం బాగాలేదు. తల్లిదండ్రులను పిల్లలు చంపుకోవడం, పిల్లలు తల్లిదండ్రులను చంపుకోవడం, భార్యను భర్త, భర్తను భార్య, ఇలాగా చాలా రకాలుగా జరుగుతున్నాయి ఆ ఇన్సిడెంట్లు అనేది. ఈ సోషల్ మీడియా వచ్చింది, ఇంకా దరిద్రం అయిపోయింది. సో మనం ఇవన్నీ చూస్తూ ఉండి ఒకరు చూస్తూ ఉంటారు, ఇంకొకరు నేర్చుకుంటూ ఉంటారు. సో ఈ ఇవన్నీ సోషల్ మీడియా మనకి ఏమిస్తుందంటే బ్యాడ్ నేచర్ని చూపిస్తుంది తప్ప గుడ్ నేచర్ని చూపించట్లేదు. సో ఇవన్నీ నుంచి మనము డైవర్ట్ అవ్వాలంటే ఎక్కువగా మనం మంచిగా వెళ్ళి దేవునితో మనం ఆ రాజ్యాన్ని మనం కట్టబడాలి. Okay, thank you.